On చేసావా? Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemli మండలం, విశాఖపట్నం జిల్లా. నేను స్నేక్ రెస్క్యూవర్నండి. ఒక దగ్గర పాము వచ్చిందని కాల్ చేశారు. ఇప్పుడు పాము కోసం వెళ్ళాలి. మన స్టిక్ పట్టుకుందాం, చాలా వేగంగా రమ్మన్నారు. మిల్లి దగ్గర ఉన్నదట పాము. ఓకేనా? మిల్లి దగ్గర పాము ఉందట, వెళ్తున్నాము. ఓకేనా? బాయ్. ఓకేనా? రండి, స్కూటీ మీద వెళ్దాము. కమాన్ రండి, స్కూటీ మీద వెళ్ళి మనం స్నేక్ని రెస్క్యూ చేద్దాము. ఓకేనా? రండి. ఏంటి ఇక్కడ పాము ఉన్నదంట? Okay okay. ఓహో,
ఇక్కడే
ఎవరు చూసారమ్మా?
నేనే ఇలా వస్తున్నా, అక్కడే ఉంది.
నేనే చూసి ఎలాగొస్తుంది, ఇక్కడే ఉంది.
ఎవరు చూసారమ్మా?
ఎక్కడో చూసాం.
ఎక్కడ ఉందని? అది ఏం పాము?
రవి చూసింది.
అది ఏం పాము?
ఏమో బాబాయ్, సన్నగా ఉంది.
ఏమో తెలియదు, సన్నంగా ఉంది పాము, తెలియదు.
ఏ పాము చూడలేదా? కానీ పామును మాత్రం చూసారా?
ఉమ్.
పాము
ఎలాగొచ్చింది అది?
అలా వచ్చింది.
ఎలాగెళ్ళి వచ్చింది, అలాగెళ్ళి
ఎలాగ ఇక్కడ
అలా
ఇగో రాజుగారు తోట
చూపించు వీడియో.
అలా అలా అలా.
ఇంకా అలాగే
ఎలాగొచ్చిందా?
ఉమ్.
అలాగే
ఈ సైడ్ నుంచి వచ్చిందా?
అటు పైకి వెళ్తుంది, అది ఫాస్ట్ ఇటు వచ్చింది.
వస్తుంది, వస్తుంది.
ఆహాహా.
ఇగో ఇగో
ఎక్కడెక్కడ? అదిగో అక్కడ ఉంది. షూట్ చేయది. అదిగో అక్కడ ఉన్నది. అది అలా కదపకంట అలా ఉండండి. అది నాగుపామే, నాగుపామే. అమ్మ అక్కడ డబ్బా ఉంటుంది తెచ్చమ్మా. అలాగే అక్కడ డబ్బా ఉంటుంది తీసుకురా. అది అలాగుంచు.
గోధుమలాగే అయితే
గోధుమలాగా ఉంది. ఇది చూద్దామా? తీసావా? ఇది ధర పట్టి పట్టిదా?
పడుతుంది.
ఏం రామా పట్టుకున్నావా?
వస్తుంది.
దా దా, నేను ఇటు వెళ్ళిపోతాను. దమ్మా దా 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 పుట్టి దమ్మా దా దా బంగారం, దా బంగారం, దా బంగారం. ఎక్కడికి వెళ్ళిపోతావు?
పోగా చూసాను.
అమ్మ ఎక్కడ ఎప్పుడు చూసా పద్మ?
ఇందాక ఎగాల
ఎలాగ ఈ రోడ్డు నుండి వచ్చిందా?
రోజు
అమ్మ డబ్బా డబ్బా ఇవ్వు, డబ్బా ఇవ్వమ్మా. ఇక్కడ పెట్టు డబ్బా, ఇక్కడ పెట్టు. మూత అమ్మా, ఆ మూత తిప్పిస్తాయమ్మా. చాలా డేంజర్ అండి ఇది. బాబా అందరూ కొద్ది సైలెన్స్ ఉండండి, కొద్ది సైలెన్స్ ఉండండి. దీన్ని తెలుగులో నాగుపాము అంటారండి, ఇంగ్లీష్లో ఏయ్ సైలెన్స్ ఉండండి.
అటు
ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. ఇది చాలా ప్రమాదం అండి, ఇది చాలా విషపురుగు ఇది. ఇటువంటి వాటితో ఎవరు ఆశకలు ఆడకూడదు. ఈ ఫుల్ వెనమస్ ఇది. కానీ జీవులు రక్షించండి, ఎవరు చంపకండి. ఇలా మా బంగారం ఎక్కడెట్టు అమ్మా మూత వెలిగించే. దీన్ని సురక్షితమైన ప్రాంతంలో తరలించేద్దాము.
అటు
దీన్ని సురక్షితమైన ప్రాంతంలో తరలిద్దామండి. జీవుల్ని సేవ్ చేయండి, యానిమల్స్ సేవ్ చేయండి. ఓ ఇలాగ వచ్చింది అంటున్నారు, ఇగో ఇలాగ వచ్చి అందులో దూరిపోయిందంట, ఆ గేట్లో దూరిపోయిందంట. ఇది తాటితూరు మిల్లి అండి. ఇది మిల్లి చూపించండి, ఇది తాటితూరు మిల్లి అండి. నాది భీమిలి, విశాఖపట్నం జిల్లా అండి. ఓకే అండి, దీన్ని సురక్షితమైన ప్రాంతంలో తరలించేద్దాము. ఓకే అండి, పాములు ఎవరు కొట్టకండి, పాములు ఎవరు కొట్టకండి, చంపకండి. ఒకసారి మిల్లి సైడ్ చూపించండి. ఇది మిల్లి, తాటితూరు రైస్ మిల్లి అండి. ఇది తాటితూరుకే పెద్ద మిల్లి. ఓకేనా, దీన్ని దూరంగా తీసుకెళ్ళి వదిలేద్దాం. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మీరు చూశారు కదా, నాగభవన్ చూశారు. బాయ్. దీన్ని రిలీజ్ చేయడం తీసుకొచ్చామండి.
చూడండి, ఇది తెలుగులో నాగుపాము, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా. చాలా ప్రమాదం అండి ఇది. ఓకేనా, జాగ్రత్తగా ఉండాలి. ఇది ఫుల్ విషం ఉంటుందండి. ఓకేనా, దీన్ని రిలీజ్ చేసేస్తున్నాను. ఆ మిల్లి దగ్గర దొరికిన పాము అండి ఇది. ఓకేనా, ఓకే అండి, బాయ్. వెళ్ళిపోరా, వెళ్ళిపో. ఓకే బాయ్, వెళ్ళిపోము, జాగ్రత్తగా వెళ్ళిపో. ఓకే ఓకే, జీవన్ రక్షించాము. Save the animals. Okay bye. Okay.